अनि <laughs> अनि <laughs>

నమస్కారా రెండు జోడించి గురువు గారు నమస్కారం అని అంటే అయినప్పుడు నీ దోస్తానని పోతాయా నమస్కారే చదువు రాదు నీకు జన్మలహరించి కావాలా గురువు గారు చేస్తారా ఎక్కువ నీవు అర్థూ స్వామి அந்த பக்கத்து படுத்த நம்ம குருவாடா பணிவாடா பண்ணி கணக்கி காவலி ఇరువురికి విద్య కావాలి గురువు చిత్రలకు ఉండి వాడు కావాలి శిష్యుడు వెళ్ళట్టు ఉండి వాడు కావాలి కనుక మీరందరూ విచారణ చేసి ఈ పెద్ద విషయాల్ని ప్రభావం ఎవరైతే చెప్తారో ఏ గురువైన పలబడలేరు ఎక్కడికైనా పలబడలేరు కనుక నిత్య రాత్రి నుంచి జన్మరాహితులు చేసుకునే మార్గాన్ని ఎక్కుకొని బాధపడతారని నమస్కారం చేస్తున్నాం ఎంతటి మరాజ్ ఇంటి We're